హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారికి ఇప్పుడు జరగబోతున్న శుక్రగ్రహ గోచార ఫలితం గురించి మనం తెలుసుకోబోతున్నాము. శుక్రగ్రహ గోచారము జనవరి ఇరవై ఎనిమిదవ రోజు జరుగుతుంది. కుంభరాశిలో ఉన్న శుక్రుడు మీ యొక్క మీనరాశికి గోచరిస్తాడు. అలా మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఒక నాలుగు నెలల పాటు శుక్రుడు మీ యొక్క మీనరాశిలోని అష్టమ స్థానంలో ఉంటాడు. ఇలా ఉండేటప్పుడు మీకు ఎటువంటి ఫలితాలు అనేది ఉంటుందనేది ఈ వీడియోలో నేను తెలియజేయబోతున్నాను. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనుండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయకపోతే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు తరచుగా రాదన్న విషయాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. సింహరాశి వారికి మీ యొక్క అష్టమ స్థానంలోకి శుక్రుడు గోచరించబోతున్నాడు జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు. జనవరి నెల ఇరవై ఎనిమిదవ రోజు నుంచి మీకు మే నెల ముప్పై ఒకటవ తారీఖు వరకు శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటాడు, ఒక నాలుగు నెలలు. ఇలా ఉండేటప్పుడు మీకు నెగటివ్గా ఏదైనా ఫలితం ఉంటుందా అంటే చాలా వరకు మీకు పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఒక సిక్స్టీ పర్సెంట్ మనం తీసుకోవచ్చు. మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు మీరు ఎదురు చూడొచ్చు. మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు అనేది ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీకు ఒక శుభగ్రహము, ఆయన ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఒక గ్రహం ఉచ్చస్థితిలో ఉన్నట్టయితే ఆ గ్రహం చాలా పవర్ఫుల్గా ఉందని అర్థం. మీకు దశమాధిపతి శుక్రుడు కాబట్టి వృత్తి ఉద్యోగాల్లో మంచి అభివృద్ధి, ఆర్థికంగా బాగుంటుంది. ఎప్పుడు కూడా శుక్రుడు మంచి స్థానానికి వచ్చినప్పుడు ఆర్థికంగా కొంచెం బెటర్గా మీరు ఫీల్ అవుతారు. మీ యొక్క అష్టమ స్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి అది విపరీత రాజయోగమా అని కొందరు అడుగుతారు. ఇది విపరీత రాజయోగం అని చెప్పలేము, కానీ అష్టమ సంబంధం అనేది ఉంది. ఎందుకంటే శుక్ర గురువుల యొక్క పరివర్తన అనేది ఉంది. వృషభ రాశిలో ఉన్న గురువు మీనరాశిలో ఉండే శుక్రుడు పరివర్తన చెందడం వల్ల విపరీత రాజయోగం అంటే అటువంటి యోగము కలగవచ్చు. అంటే అటువంటి యోగము కొంతవరకు మీకు కలుగుతుంది. అంటే ఒక అన్ఎక్స్పెక్టెడ్గా అదృష్టం అనేది కలిసి రావటం లాంటివి జరుగుతుంది. మీరు అనుకున్న విషయం కాకుండా మీరు అనుకోని ఒక అదృష్టము, ఒక అనుకోని ఒక విషయాలు, మంచి విషయాలు మీకు జరుగుతుందన్నమాట. ఓవరాల్గా మనం పరిశీలించి చూసినప్పుడు మీకు చాలా వరకు బెటర్గా ఉంది. అయినప్పటికీ కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య విషయాల్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మీకు అష్టమ స్థానానికి శనిదేవుడు కూడా గోచరిస్తాడు మార్చి నెల ఇరవై ఎనిమిదవ రోజు. ఇప్పటి నుంచే మీరు దైవ ప్రార్థన చేసుకుంటూ ఉండడం మంచిది. ఆంజనేయ స్వామిని మీరు ప్రార్థించడం మీకు చాలా వరకు శుభ ఫలితాలను అందిస్తుంది. సో మానసికంగా ఆంజనేయ స్వామిని ఇప్పటి నుంచే మీరు స్మరణ చేయటం ప్రారంభించండి. మీకు చాలా వరకు మంచి ఫలితాలని ఇస్తుందన్నమాట. అయితే ఇప్పుడు మనం చూసిన ఫలితాలన్నీ కూడా వచ్చేసి శుక్రగ్రహ గోచారాన్ని బట్టి మనం ఫలితాలు చెప్పుకున్నాము. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి కొన్ని ఫలితాలు అనేది మారుతుంది. మీ యొక్క జాతకాన్ని బట్టి, మీకు ఉండే గ్రహస్థితులను బట్టి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.